హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హోమ్ గార్డెనింగ్లో భాగంగా కొన్ని మొక్కలను నేను మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కడియం నుంచి సేకరించడం జరిగింది. అందులో భాగంగా నాకు ఒక మొక్క అయితే వచ్చింది. ఆ మొక్కను కూడా నేను మా ఇంటి పెరట్లో పెంచడం జరిగింది. ఇది చూడండి, ఇదే ఆ మొక్క. ఇలాంటి కాయలు కాసింది ఇది. ఇలాంటివి, ఇది ఇంకా పచ్చిగా ఉన్నాయి కాయలు ఇవి. ఇలాంటి కాయలు వచ్చాయన్నమాట. ఇది పక్వానికి వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటాయి. అంటే పల్లెల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కలివి పండ్లు అంటారు, కొన్ని ఏరియాల్లో కలివి కాయలు అంటారు. అట్లాంటి కాయలు పూసాయి ఇవి. చూడండి, ఇలా ఉంది చెట్టు. ఇట్లా షో ప్లాంట్స్, ఈ ప్లాంట్స్ కోసం కడియం నుంచి తెప్పించినప్పుడు ఈ ప్లాంట్తో పాటు ఇది కూడా వచ్చిందనమాట. ఏదో కొత్త చెట్టులే తెప్పించం వచ్చేసింది అని పెంచడం జరిగింది. దీని పేరే కామంచి చెట్టు అంటారు. ఏదోలే వచ్చేసింది అని పెంచాను. తీరా చూస్తే ఇందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని తెలిసింది. దీన్ని ఆకుకూరగా కూడా వాడచ్చు, అంటే పప్పులోకి వేయచ్చు అన్నారు. ఈ ఆకులను పప్పులో వేయచ్చు. అదేవిధంగా పచ్చడిగా కూడా వాడచ్చు. ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలను అంటే పచ్చిగా తినడం మాత్రం పాయిజన్ అన్నారు. పచ్చిగా తింటే పాయిజన్ అవుతుంది. అదే ఈ పచ్చికాయలను ఏదైనా శరీరానికి గాయం తగిలినప్పుడు అట్లాంటి చోట దీన్ని ఇలా తీసి గాయానికి మర్దన చేసినప్పుడు గాయాలు మానిపోతాయి. ఈ విధంగా తీసి ఈ గింజలు ఉన్నాయి కదా, వీటిని గాయం పైన రాసినప్పుడు గాయాలు పూర్తిగా మానిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పండుని మనము ఈ కామంచి చెట్టు పండు ఉంది కదా, దీన్ని బేసిక్గా తినేయచ్చు. ఈ విధంగా వచ్చిన పండుని తినేయచ్చు. ఇది మనకు ఇందులో ఉన్న ఔషధ గుణాలు ఏంటంటే, ఇట్లా ఈ విధంగా నల్లగా పండినప్పుడు మాత్రమే జ్వరము, పుండ్లు, నోటి గాయాలు తగ్గించడంలో వాడతారు. ఈ పండు మలబద్ధకం తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. మూత్ర సంబంధిత వ్యాధుల్లో కూడా చాలా ఉపయోగిస్తారు. కాబట్టి ఇది చాలా సహాయకారిగా ఉంటుంది.